భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఒకటి మీనాక్షిదేవి ఆలయం. ఈ ఆలయం తమిళనాడులోని మదురై నగరంలో ఉంది. నలభై ఐదు ఎకరాల్లో నిర్మించిన ఈ దేవాలయం శిల్పకళా ప్రతిభకు అద్భుతమైన ఉదాహరణ. ఈ ఆలయ ప్రాంగణంలో రెండు ప్రధాన దేవాలయాలు ఉన్నాయి. మీనాక్షి ఆలయం రెండవ ప్రధాన దేవాలయం. ఈ ఆలయంలో అనేక పురాణ కథలు, రహస్యాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా గర్భగుడిలో కొలువై భక్తుల కోరిన కోరికలు తీర్చే దేవిగా పూజలను అందుకుంటున్న మీనాక్షిదేవి మూడు వక్షోజాల రహస్యం భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆలయాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అపురూపమైన శిల్పకళా సంపద, నేటికి సైన్స్ కి కూడా ఛేదించని మిస్టరీ ఆలయాలు ఉన్నాయి. అసలు ఈ మీనాక్షిదేవి ఎవరు? శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారమే మీనాక్షిదేవి. హిందువులకు ప్రధాన ఆరాధ్య దైవం. మీనాక్షి అంటే మీనముల వంటి అక్షులు కలది, అంటే చాప వంటి కన్నులు కలది అని అర్థం. మీనాక్షిదేవి అత్యంత అందమైన యువతి. చాప ఆకారంలో ఉండే గొప్ప కళ్లతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, మీనాక్షిదేవి తనను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి రక్షణగా నిలుస్తుంది. ముఖ్యంగా సంతానం లేని మహిళలకు సంతానోత్పత్తి అనుగ్రహించే శక్తివంతమైన దయగల దేవతగా పరిగణించబడుతుంది. అసలు మూడు స్థానాల రహస్యం ఏమిటి? హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి భూమి మీద మీనాక్షిగా రాజు మలయధ్వజ పాండ్య, రాణి కాంచనమాలలకు జన్మించింది. రాజా దంపతులకు చాలా కాలంగా సంతానం లేకపోవటంతో వారు శివుడిని ప్రార్థించారు. శివుడి వరంతో పార్వతీదేవి ఈ దంపతులకు శిశువుగా జన్మించింది. మూడు సంవత్సరాల వయసులో మూడు స్తనాలు ఉన్న ఆడపిల్ల పుట్టింది. తన కాబోయే భర్తను కలిసినప్పుడు అదనపు రొమ్ము అదృశ్యమవుతుందని ఆకాశవాణి స్వరం తల్లిదండ్రులకు చెప్పింది. ప్రతిభా పాటవాలు కలిగిన యువతిగా మీనాక్షి శక్తివంతమైన పాలకురాలిగా ఎదిగింది. ఆమె పాలనలో మీనాక్షిదేవి రాజుల మీద యుద్ధం చేసి వివిధ రాజ్యాలను జయించింది. తన అద్భుతమైన సైనిక పోరాటాన్ని ప్రదర్శించింది. ఇలా రాజ్యాల మీద దండయాత్ర చేస్తున్న సమయంలో ఒకసారి ఆమె శివుడిని కలుసుకుంది. అతనిని చూడగానే మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైంది. దీంతో శివుడు ఆమెకు కాబోయే భర్త అని తెలియజేసింది. సుందరేశ్వరుని రూపంలో వివాహం. మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైన తర్వాత ఆమె శివుడిని వివాహం చేసుకోమని అభ్యర్థించింది. ఆ తర్వాత శివుడు సుందరేశ్వరుని రూపాన్ని ధరించి మీనాక్షి దేవత మదురైలో అందమైన యువకుడిగా సుందరేశ్వరుడి రూపంలో ఉన్న శివుని వివాహం చేసుకుంది. వీరి వివాహ వేడుక ప్రతి సంవత్సరం మదురైలో మీనాక్షి తిరుకల్యాణం లేదా చితిరై పండుగగా జరుపుకుంటారు.